దేశవ్యాప్తంగా మిలియన్ల కొద్దీ google pay వినియోగదారులు ఉన్నారు. ఇప్పుడు google pay ద్వారా ఆర్థిక లావాదేవీలు చేసేవారికి google pay ఒక షాకింగ్ న్యూస్ అందించింది. మొబైల్ రీఛార్జ్ మరియు ఇతర బిల్లు చెల్లింపులు google pay ద్వారా సులభంగా చేయవచ్చు. అయితే ఇకపై మొబైల్ రీఛార్జ్ కోసం అదనపు ఛార్జీని వసూలు చేయనున్నట్లు google తెలిపింది. దేశంలో రెండవ అతిపెద్ద చెల్లింపు యాప్ google pay ఇప్పుడు గొప్పగా ప్రసిద్ధి చెందింది. కొత్త పేరు మార్పుతో google pay ఆరు కోట్ల మంది కస్టమర్లతో దేశంలో రెండవ అతిపెద్ద చెల్లింపు యాప్గా అవతరించింది. ఇప్పుడు google pay mobile recharge పై అతి తక్కువ రుసుమును వసూలు చేసింది. ఇది కన్వీనియన్స్ ఫీజుగా పరిగణించబడుతుంది. మొబైల్ రీఛార్జ్ కోసం ఎంత వసూలు చేస్తారు? నివేదిక ప్రకారం google pay ద్వారా మొబైల్ రీఛార్జ్కు మూడు రూపాయల వరకు కన్వీనియన్స్ ఫీజుగా వసూలు చేయవచ్చు. మొబైల్ రీఛార్జ్ ప్లాన్ ధర ఏడు వందల నలభై తొమ్మిది రూపాయలు అయితే మూడు రూపాయలు అదనపు ఛార్జీ రూ. ఏడు వందల యాభై రెండుకి జోడించబడుతుందని google pay స్క్రీన్ షాట్ను షేర్ చేసింది. అదేవిధంగా నూట ఒకటి రూపాయల నుంచి రెండు వందల రూపాయల మొబైల్ రీఛార్జ్ పై ఒక రూపాయి అదనంగా రెండు వందల ఒకటి రూపాయల నుంచి మూడు వందల రూపాయలు ఆపైన మొబైల్ రీఛార్జ్ పై మూడు రూపాయలు అదనపు ఛార్జీగా చెల్లించాలి. మొత్తం మీద యూపీఐ చెల్లింపు చేయడానికి google pay ఉపయోగించే వారికి అదనపు రుసుము పెద్ద తలనొప్పిగా ఉంటుంది. రీఛార్జ్కి మూడు రూపాయల వరకు ఛార్జీ అంటే మీరు ఎంత ఎక్కువ మొబైల్ రీఛార్జ్లు చేస్తే ప్రతి రీఛార్జ్కి మీరు మూడు రూపాయలు.